అనగనగా ఒక అడవిలో అన్ని జంతువులు కలిసి ఉండేవి. ఒకసారి నెమ్మదిగా నడుస్తున్న తాబేలును చూసి గర్వంతో కుందేలు ఇలా అంది.
తాబేలు, నీ అంత నెమ్మదిగా నడిచే వాళ్ళని నేనెప్పుడూ చూడలేదు. <laughs>
అప్పుడు తాబేలు, ఓ అలాగా, మనిద్దరం పరుగు పందెం పెట్టుకుందాం, అందులో ఎవరు గెలుస్తారో చూద్దాం అని తాబేలు పందానికి రమ్మని పిలిచింది. అది విన్న కుందేలు
అయితే సరే, సిద్ధమే.
అని పందానికి ఒప్పుకుంది. తాబేలు కుందేలుకు పోటీ అని ఆ విషయం తెలిసి అడవిలో అన్ని జంతువులు పోటీ ప్రదేశానికి చేరుకున్నాయి. ఆ ప్రదేశానికి వచ్చిన జంతువులన్నీ ఇలా అనుకున్నాయి.
తాబేలు కుందేలుతో అంత ధైర్యంగా ఎలా పందెం వేసింది? <laughs> అవును అవును.
జంతువులన్నీ ప్రారంభ స్థానాన్ని, గమ్యస్థానాన్ని నిర్ణయించాయి. కుందేలు తాబేలు పోటీకి సిద్ధమయ్యాయి. పోటీ మొదలవగానే కుందేలు చెంగు చెంగున గంతులు వేస్తూ చాలా వేగంగా పరిగెత్తసాగింది. తాబేలు మాత్రం నెమ్మదిగా నడవసాగింది. కనవా జంతువులన్నీ ఆతృతగా ఎవరు గెలుస్తారని చూస్తున్నాయి. కుందేలు వేగంగా పరిగెత్తుకు రావడం వల్ల అలసి కుందేలు చెట్టు కింద ఆగి ఇలా అనుకుంది.
వేగంగా రావడం వల్ల అలసిపోయా కాబట్టి కొంచెంసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటా. ఎలా అయినా నేనే కదా గెలిచేది.
కానీ ఎక్కడా ఆగని తాబేలు పడుకుని ఉన్న కుందేలు దగ్గరకు చేరుకుని పడుకుని ఉన్న కుందేలును చూస్తూ ముందుకు సాగింది. కొద్ది సమయానికి కుందేలుకు మెలకువ వచ్చింది.
అయ్యో, విశ్రాంతి తీసుకుందాం అనుకుంటే నిద్రలోకి జారుకున్నానే.
అని తాబేలు వచ్చేసరికి నేనే ముందు వెళ్ళాలని గబగబా పరిగెత్తసాగింది. కానీ అప్పటికే తాబేలు గమ్యస్థానానికి చేరుకుంది.
అయ్యో, తాబేలుని తక్కువ అంచనా వేసి తప్పు చేశాను. ఇప్పుడు అందరి ముందు అవమానపడ్డాను. ఇలా జరిగిందేంటి?
అలా అనుకుని కుందేలు తన తప్పును తెలుసుకుంది. పిల్లలు, ఈ కథను బట్టి తెలుసుకున్న నీతి ఏమిటంటే, ఒకటి, నిదానమే ప్రధానము. రెండవది, నేను గొప్ప అనే గర్వం ఎప్పుడూ పడకూడదు. మరియు అవతల వ్యక్తిని ఎప్పుడూ చులకనగా చూడకూడదు. అలా చేస్తే కుందేలుకు పట్టిన గతే పడుతుంది.